నమస్తే, నా పేరు సూర్యనారాయణ శర్మ. నేను హైదరాబాద్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాను. నేను పాడబోయే పాట మాయని మమత చిత్రం నుంచి ఘంటసాల మాస్టర్ గారు పాడింది. ఎన్టీ రామారావు గారి మీద చిత్రీకరించబడింది. పాడాలనుకుని పాటల మీద ఆసక్తి కలిగినటువంటి కళాకారులకి తుర్లపాటి నాగభూషణరావు గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమము ఎంతో అభినందనీయము. వారికి నా కృతజ్ఞతలు. పైకి కనరాకుండా వాడిపోయేది లోకాన హృదయ సుమమొకటే, పెదవిపై నవ్వు పువ్వులు పూసిన మదిలో అమావాస్య చీకటే, అమావాస్య చీకటే. రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం, రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం. రాలిన సుమాలు ఏరుకుని జాలిగ గుండెల దాచుకుని ఏ దూరపు సీమలు చేరుకుని రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం. వాకిటిలో నిలబడకు ఇంక నాకై మరి మరీ చూడకు చూడకు, వాకిటిలో నిలబడకు ఇంక నాకై మరి మరీ చూడకు, ప్రతి గాలి సడికి తడబడకు పదధ్వనులని పొరబడకు, కోయిలా పోయేలే గూడు గుబులై పోయేలే, రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం. పగలంతా నా మదిలో మమతలు సెగలై లోలో రగులునులే, నిద్రరాని నిశినైనా నాకి నిష్ఠుర వేదన తప్పదులే. పోనీలే ఇంతేలే గూడు గుబులైపోయేలే, రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం. రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం. రాలిన సుమాలు ఏరుకుని జాలిగ గుండెల దాచుకొని ఏ దూరపు సీమలు చేరుకుని రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం. నేను పాడబోయే రెండవ పాట డాక్టర్ చక్రవర్తి చిత్రంలో ఘంటసాల మాస్టర్ పాడింది. అక్కినేని నాగేశ్వరరావు గారి పైన చిత్రీకరించబడింది. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. ఆశలు తీరని ఆవేదనలో ఆశయాలలో ఆవేశములో చీకటి మూసిన ఏకాంతములో తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడు కరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీ కోసమే కన్నీరు నించుటకు, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీ కోసమే కన్నీరు నించుటకు, నేను నానని నిండుగా పలికే తోడు కరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడు కరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. చెలిమియే కరవై వలపే అరుదై చెదరిన హృదయము శిలయై పోగా, చెలిమియే కరువై వలపే అరుదై చెదరిన హృదయమే శిలయై పోగా, నీ వ్యధ తెలిసి నీడగ నిలిచే తోడు కరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడు కరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. Thank you. నేను పాడబోయే మూడవ పాట నీలకంధరా దేవ దీనబాంధవ, భూకైలాస్ చిత్రం నుంచి ఘంటసాల మాస్టర్ పాడింది. ఎన్టీ రామారావు గారి మీద చిత్రీకరించబడింది. జయ జయ మహాదేవా శంభో సదాశివా ఆశ్రితమందారా శృతిశిఖర సంచారా నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను కావరా. నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను కావరా. సత్యసుందరా స్వామి నిత్య నిర్మల పాహి. సత్యసుందరా స్వామి నిత్య నిర్మల పాహి. నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను కావరా. అన్యదైవము కొలువా ఆ ఆ ఆ అన్యదైవము కొలువా నీదు పాదము విడువా. అన్యదైవము కొలువా నీదు పాదము విడువా. దర్శనము నీరా మంగళాంగా గంగాధరా. దర్శనము నీరా మంగళాంగా గంగాధరా. నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను కావరా. దేహియన వరములిడు దానగుణ సీమా పాహియన్నను ముక్తినిడు పరంధామా. దేహియన వరములిడు దానగుణ సీమా పాహియన్నను ముక్తినిడు పరంధామా. నీ మమున నీ దివ్య నామ సంస్మరణ ఏ మరక సేయుదును భవతాపహరణ. నీ దయామయ దృష్టి దురితమ్ములారా వరసుధామయ వృష్టి నా వాంఛ మీడేరా. కరుణించి దయచూడు దరహాస భాస, హర హర మహాదేవ కైలాసవాస, కైలాసవాస. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయా, నాగభూషణ నన్ను కావగ జాలము చేయకయా. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయా, నాగభూషణ నన్ను కావగ జాలము సేయకయా. కన్నుల విందుగా భక్తవత్సల కానగరావయ్యా, కన్నుల విందుగా భక్తవత్సల కానగరావయ్యా. ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిల్పవయ్యా, ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిల్పవయ్యా. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయ్యా, నాగభూషణ నన్ను కావగ జాలిని సేయకయ్యా. శంకర శివ శంకర అభయంకర విజయంకర, శంకర శివ శంకర విజయంకర అభయంకర, శంకర శివ శంకర. నేను పాడబోయే నాలుగవ పాట మాస్టర్ గారు పాడిన లలిత గీతం తలనిండ పూదండ దాల్చిన రాణి, రచన దాశరథి గారు. ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును పోలునటే, కొలనిలోని నవకమల దళములు నీ నయనముల పోలునటే. ఎచట చూచినా ఎచట వేచినా నీ రూపమదే కనిపించినదే. తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే, తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే, మొలక నవ్వుల తోడ మురిపించబోకే. పూలవానలు కురియు మొయిలువో మొగిలి రేకులలోని సొగసువో, పూల వానలు కురియు మొయిలువో, మొగిలి రేకులలోని సొగసువో, నారాణి తల నిండా పూదండ దాల్చిన రాణి, మొలక నవ్వుల తోడ మురిపించబోకే, మొలక నవ్వుల తోడ మురిపించబోకే. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో నిగిడే శృంగారాలు, నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో నిగిడే శృంగారాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీలవేణిలో మెరిసే ఆకాశాలు, తల నిండా పూదండ దాచిన రాణి, మొలక నవ్వుల తోడ మురిపించబోకే, తల నిండా పూదండ దాచిన రాణి, మొలక నవ్వుల తోడ మురిపించబోకే, మొలక నవ్వుల తోడ మురిపించబోకే.